ఇప్పుడు మీరు పంచభూతాలు పంచభూతాలు అంటే పదే పదే చెప్తా ఉన్నారు. ఆ పంచభూతాలు ఒక్కొక్కటి మానవుని యొక్క ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తాయి?
పంచభూతాలు ఐదు అండి. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. ఈ ఐదు కూడా ఈ ప్రకృతి మాత మిగతా జీవులను సృష్టించినట్టే పంచభూతాలను కూడా సృష్టించింది. ఈ పంచభూతాలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు నీరుంది, భూమి మీద నీరు ఎంత ఉంది? మూడు వంతులు ఉంటది. మనిషి శరీరంలో కూడా, మానవుని శరీరంలో కూడా మూడు వంతులు నీరు ఉంటది. ఆ మూడు వంతుల నీరు మానవుని శరీరంలో ఉంటది కాబట్టి నీళ్ళలో కరిగే ఆహారాన్ని తీసుకోవాలి.
అసలు నీళ్ళు ఎంత తాగాలో కూడా తెలుస్తుంది.
అలాగనే నీళ్లు తాగటానికి కూడా వాటర్ థెరపీ ఉంటది, ఒక రిధం ఉంటది. ఉదయం ఎలా తాగాలి అంటే పంచభూతాలు ఏం చెప్తాయంటే, నీరేం చెప్పిద్ది అంటే భూమి మీద మూడు వంతులు ఉన్నట్టే మానవ శరీరంలో ఉంటది కాబట్టి ఆ నీళ్ళని ఎలా తాగాలంటే అన్నం తినే ముందు లేదా టిఫిన్ చేసే ముందు అర్ధగంట ముందు మీరు నీళ్లు తాగండి, సరిపడా తాగండి. తాగిన నీళ్లు పది నిమిషాలు హీట్ అవుతాయి, పది నిమిషాలు కూల్ అవుతాయి, పది నిమిషాలు ఫిల్టర్ అవుతాయి. అర్ధ గంటలో యూరిన్కి వెళ్ళిపోతాం, పొట్ట ఖాళీ రక్తం పలసపడిద్ది. అన్నం తినేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ ఎలాంటి కుతిక పట్టదు, ఎక్కిలి రావు.
పట్టదు. ఓకే,
చాలామంది అన్నం తినేటప్పుడు కుతిక పడుతుందండి, ఎక్కిలి పడుతున్నాయండి, అన్నం తినేటప్పుడే నీళ్ళు తాగుతుంటారు, లేదా అన్నం అంతా అయిపోయిన తర్వాత లేదా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కువ ఎక్కువ నీళ్ళు తాగుతారు.
తాగుతుంటారు. అవును, నీళ్ళు తాగుతారు.
దానివల్ల ఏమవుతుందంటే అమ్మ పప్పు రుబ్బేటప్పుడు ఎక్కువ నీళ్ళు పోసింది అనుకోండి, పప్పు మెదిగిద్దా?
అవును,
అలాగనే అసలు అమ్మ నీళ్ళు పోయకుంటే పప్పు గుత్తి తిరిగిద్దా?
తిరగదు,
తిరగదు కదా. అలాగనే జీర్ణాశయంలో ఆహారం వేసిన తర్వాత అన్నం ఎలా అరిగిద్ది? లోనే మిషన్ ఉంటుంది కదా, మరి ఎలా అరిగిద్ది? జఠరసం, పైచరసం, క్లోమరసం అట్లాంటి రసాలన్నీ రిలీజ్ అయ్యి అరిగేస్తాయి. ఆ రసాల్లో మీరు నీళ్ళు పోస్తే, ఎక్కువ నీళ్ళు పోస్తే, తినేటప్పుడు నీళ్ళు పోస్తే అవి ఏమవుతాయి అంటే పప్పులో ఎక్కువ నీళ్ళు పోస్తే పప్పు ఎలా మెదగదు, అలాగనే అసలు నీళ్ళు పోయకుంటే గుత్తి ఎలా తిరగదు.
పల్చబడి డైల్యూట్ అయిపోతాయి.
మీరు ఎక్కువ నీళ్ళు పోస్తే ఆ రసాలన్నీ కూడా ఏమైతాయి అంటే, ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే పెరుగులో నీళ్ళు పోస్తే ఏమైతే మజ్జిగ అవుతుంది, మజ్జిగలో నీళ్ళు పోస్తే ఏమైతుంది? మజ్జిగ పెరుగు అర్థం కాకుండా అసలు ఆ పదార్థ రూపమే మారిపోయింది. కాబట్టి ఇక్కడ మన రసాయనాలు ఎంజైమ్స్ అన్ని కూడా జీర్ణాశయంలో రిలీజ్ అయిన తర్వాత వాటిలో ఎక్కువ నీళ్ళు పోస్తే ఆ రసాయనిక చర్య ఇంకో రకంగా మారి సప్తపడింది, మెత్తబడింది.
నీరుకు సంబంధించి నీరుకు సంబంధించి ఇంకొక పంచభూతాల్లో ఒక నీరు అయింది. ఇంకోటి
ఇంకోటి అగ్ని, వేడి. మానవుని శరీరం కూడా వేడి ఉంటుంది. ఆ వేడి, ఆ వెలుతురు ఎంత తీసుకోవాలి? కానీ ఇవాళ ఆధునిక సమాజంలో చాలామంది ఉదయం ఏసీలో ఉంటున్నారు, మధ్యాహ్నం ఏసీలో ఉంటున్నారు, రాత్రి ఏసీలో ఉంటారు.
ఎప్పుడు
వాళ్ళకి సూర్యుని వేడి ఎట్ట దొరుకుతుంది?
చలి చలికాలం వేసి ఎండాకాలం వేసి
విటమిన్ డి ఎట్ట అందుతుంది? విటమిన్ డి ఎట్ట అందుతుంది? వెలుతురు ఎట్ట అందుతుంది? కాబట్టి వెలుతురు కూడా మానవుని శరీరానికి వేడి కూడా అవసరము, వెలుతురు కూడా అవసరము.
అవసరం ఇంకా
సరిపడ వెలుతురుని తీసుకోవాలి. అలాగనే మూడోది గాలి. మనిషికి నిమిషానికి పదహారు సార్లు గాలి పీల్చుకుంటారు. గాలి పీల్చుకోలేకపోతున్నాం. చాలా మందికి నాకు ముక్కులు బిగిసపోయినాయండి, లేకపోతే ఆయాసం వస్తుందండి, నాకు గాలి పీల్చుకోలేకపోతాను, ఇబ్బందిగా ఉంది అంటారు. వాళ్ళు అనారోగ్యంగా ఉన్నట్టు. కాబట్టి సరిపడ గాలి, సరైన గాలిని కూడా పీల్చుకోవాలి, సరైన ఆక్సిజన్ని తీసుకోవాలి. కలుషితమైన గాలి కాకుండా సరైన గాలిని తీసుకోవాలి, సరిపడ గాలి తీసుకోవాలి. అలాగనే భూమి ఉన్నది. భూమి ఘన పదార్థాలకి భూమి చాలా సారవంతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన, అందమైన, చాలా తేజవంతమైనటువంటి మొక్కల్ని, జీవుల్ని పెంచిద్ది.
అది ఇస్తుంది.
ఇస్తుంది.
జీర్ణాశయం లాంటిది భూమి అంటే.
భూమి లాంటిది జీర్ణాశయం కూడా.
భూమి భూ మన శరీరంలో కూడా భూమికి ఎట్లా ఎర్తుందో మన శరీరంలో కూడా ఎర్తుంటది. అలాగనే జీర్ణాశయం, ఆ జీర్ణాశయంలో సమాన పంపిణీ చేయగలిగేటట్టు లేదా సరిగా జీర్ణమయ్యేటట్టు, సరైన పద్ధతిలో జీర్ణమయ్యేటట్టు మన జీర్ణ ప్రక్రియని మనం ఆ విధంగా ఉంచుకోగలిగితే భూమిని ఎంత సారవంతంగా, ఎంత అద్భుతంగా ఉంచుకోగలుగుతామో జీర్ణాశయాన్ని కూడా అంత సారవంతంగా, అంత అద్భుతంగా జీవన ప్రక్రియ జరిగే విధంగా మన జీర్ణాశయాన్ని ఉంచుకోవాలి.
చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు. మీరు మీ అనుభవంలో ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చి మీరు మర్చిపోయినటువంటి ఘటన, వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయినటువంటి ఘటనలు ఏమైనా ఉన్నాయా?
చాలా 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 వందల మంది ఉన్నారు. ఎందుకంటే ఒక్కోసారి చాలా బాధ కూడా వేస్తుంది ఆ పేషెంట్లో చూస్తుంటే. పేదవాళ్ళు వస్తున్నారు, ధనికులు వస్తున్నారు. కానీ బాధ ఎక్కడేస్తుందంటే చాలా చిన్న వయసులో, అంటే ముప్పై సంవత్సరాల స్త్రీకి పీరియడ్స్ ఆగిపోతున్నాయి.
ముప్పై సంవత్సరాల స్త్రీకి.
ముప్పై సంవత్సరాల లోపు స్త్రీలకి పీరియడ్స్ ఆగిపోతున్నాయి. ఎంత బాధాకరమైన విషయం.
అవును,
అలాగనే ఇరవై ఐదు సంవత్సరాల మనుషులకి మోకాలు నొప్పులు వస్తున్నాయి. సంవత్సరాలకి మోకాలు నొప్పులు, చాలా చిన్నతనంలో షుగర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది.
చిన్నపిల్లలకి షుగర్ వస్తుంది.
ఇవి చాలా బాధిస్తున్నాయండి. వేలకు లక్షల రూపాయల హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర ఉండని వాళ్ళు వస్తున్నారు. కానీ మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఎలాంటి ఫీజు లేకుండా నాడీ థెరపీ ద్వారా మేము పరీక్ష చేసి వాళ్ళకి జబ్బులు చెప్పి డైట్ ఇచ్చి చాలా తక్కువ డబ్బులతోని చాలా తక్కువ రోజులో జబ్బులు తగ్గిస్తున్నాం. దాంట్లో నాకు సంతోషం కలిగించింది ఏంటంటే, ఒక తమిళనాడు బోర్డర్లో, మన కావలి బోర్డరు, తమిళనాడు ఆంధ్ర బోర్డర్లో నుంచి ఒక అతను షుగరు, సార్ నా వీడియోలు చూసి, సోషల్ మీడియాలో నా చూసి ఫోన్ చేసి, సార్ నాకు షుగర్ ఉంది, ఐదు వందల యాభై షుగర్ ఉన్నది, చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను, నేను చాలా నిరుపేదని, రాలేకపోతున్నాను, మీరు ఏమైనా షుగర్ తగ్గడానికి ఏమైనా చెప్పగలుగుతారా అని అంటే ఫోన్ ద్వారానే నేను డైట్ చెప్పాను.
ఓకే,
చాలా చక్కగా పాటించాడు. ఆయనకి రెండు నెలల పదిహేను రోజులు కంప్లీట్గా షుగర్ తగ్గిపోయింది ముత్తయ్య అని. అది నాకు చాలా సంతోషం.
అంత లెవెల్లో ఉన్న షుగరు
అంత లెవెల్లో ఉన్న షుగరు రెండు నెలల పదిహేను రోజులు పూర్తిగా షుగర్ తగ్గిపోయింది. నా దగ్గరికి రాకుండా ఫోన్లో మాట్లాడి డైట్ అయితే పాటించాడు. అది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
చాలా గొప్ప విషయం.
అలాగనే ఒకరోజు ఎన్టీఆర్ జిల్లాలో గంపలగూడెం అనే ఒక ఊరు ఉంటుంది, పల్లెటూరు.
ఓకే,
ఒక ఆమె మోకాళ్ళ నొప్పులతోని ఇబ్బంది పడుతూ ఒకరోజు చనిపోవాలనుకుంది.
మోకాళ్ళ నొప్పుల వల్ల భరించలేక ఏమని
సూసైడ్ అంటే ముగ్గురు పట్టుకుంటే తప్ప చాలా వెయిట్ ఉంటది, బాత్రూములకు వెళ్ళలేని పరిస్థితి, జీవితం ఎందుకు లేని చనిపోదాం అనుకుంది. లక్ష్మి గారు ఆమె పేరు. చనిపోదాం అనుకొని అనుకుంటే సోషల్ మీడియాలో నా వీడియోలు చూసి వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి
ఏంటి మీ సోషల్ మీడియాలో మీ వీడియో పేరు?
న్యాచురల్ హెల్త్ గురు పీసీవి అనేది నా యూట్యూబ్ ఛానల్ అండి. దానిలో చూసి ఫోన్ చేసి, డాక్టర్ గారు నాకు బాగా తెలుసు, ఈ డాక్టర్ గారు చాలా మందికి చికిత్స చేశారు, తగ్గిందని కూడా విన్నాను, సోదరి మనం వెళ్దాము అని అంటే ఆమె సరేలే అనుకొని నా దగ్గరకు వస్తే అర్ధ గంటలో, అంటే ఆమె బల్లా మీద కూడా పడుకోలేకపోయిందండి, కూర్చోలేకపోయింది. ఏరే చిన్న బల్లా మీద పడుకోబెట్టి అర్ధ గంటలో నిడిల్స్ చేసి ఆక్యుపంచర్ చేసి మసాజ్ చేసి అర్ధ గంటలో ఆమెకి ఆమె ఒక యాభై అడుగుల దూరం నడిచి నా దగ్గరకు వచ్చేసింది. అది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. వచ్చి కాళ్ళ మీద పడి, సార్ నేను చచ్చిపోదాం అనుకున్నా సార్, రాత్రి చచ్చిపోదాం అనుకున్నా సార్, మీరు బతికిచ్చారు సార్, మీరు దేవుడు సార్ అని అన్నప్పుడు నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
మీ నిజంగా